అందరికీ నమస్కారం. నేతకాని సమాజం పక్షాన ఈరోజు మా ఆవేదనను, కొన్ని అంశాలను మీ ముందు పెట్టే ప్రయత్నం చేస్తాం. ఆగస్టు 1న సుప్రీంకోర్టు జడ్జిమెంటు లేదా ఓ సూచన ఎస్సీ వర్గీకరణ మీద చేసినటువంటి అంశాన్ని పురస్కరించుకొని అప్పుడే వెంటనే రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఓ ప్రకటన చేశారు. ఏదైనా వర్గీకరణ జరిగితే నా రాష్ట్రంలోనే మొట్టమొదటిసారిగా వర్గీకరణ చేస్తానని. ఆ జడ్జిమెంటు చూసిండో లేదో కానీ గత 30 సంవత్సరాలుగా ఉద్యమాన్ని చూసి అనుకుంటా రేవంత్ రెడ్డి గారు స్పందించారు. ఆ స్పందనకు అనుగుణంగా తర్వాత ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి క్యాబినెట్ సబ్ కమిటీ వేసి, ఆ తర్వాత జస్టిస్ షమీ అఖ్తర్ గారు ఏకసభ్య జ్యుడిషియల్ కమిషన్ వేసి అనేకమైనటువంటి విజ్ఞప్తులను ఈ సమాజంలో ఉండబడినటువంటి 59 కులాల నుంచి స్వీకరించిన అంశాలను క్రోడీకరించారో లేదో తెలియదు, కానీ వారు క్యాబినెట్ సబ్ కమిటీ లేదా క్యాబినెట్కి ఇచ్చినటువంటి వారి ఏదైతే నివేదిక ఉందో అది చట్ట వ్యతిరేకంగా కనపడతా ఉంది. సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి సూచన లేదా జడ్జిమెంటు ఏదైతే సుప్రీంకోర్టు అభిప్రాయపడిందో దానికి కూడా వ్యతిరేకంగా కనపడతా ఉంది. సుప్రీంకోర్టు చాలా క్లియర్గా చెప్పింది, క్వాంటిఫైయింగ్ న్యూమెరికల్ ఎంపెరికల్ ఎవిడెన్స్ని ఆధారం చేసుకొని గతంలో రాజ్యాంగ ఫలాలు పొందనటువంటి ఈ 59 కులాలలో ఎవరైతే ఉన్నారో వాళ్ళని ముందు వరుసల్లో పెట్టాలని, ముందు వరుసల్లో ఉన్న వారిని రోస్టర్లో వెనుక వైపుకు తిప్పాలని వారిచ్చినటువంటి జడ్జిమెంటు యొక్క పూర్తి సారాంశం. ఆరు ఇచ్చినటువంటి జడ్జిమెంటు లేదా సూచనలకు వ్యతిరేకంగా ఉంటే మళ్ళీ న్యాయ సమీక్ష చేస్తానని కూడా సుప్రీంకోర్టు చాలా స్పష్టంగా తన జడ్జిమెంటులో పేర్కొంది. అది మరి జస్టిస్ ఇచ్చినటువంటి వారి ఏదైతే నివేదికలో పొందపరిచినట్టుగా మాకు తోచడం లేదు. నేను 25 సంవత్సరాలుగా ఒక అడ్వకేట్ ఫ్రాటర్నిటీలో ఉండి రాజ్యాంగాన్ని చదివినటువంటి వ్యక్తిగా నేను తెలియపరుస్తా ఉన్నాను ముఖ్యమంత్రి గారికి ఈ సందర్భంగా. ఏదైతే మాదిగ కులంలో ఒక అతిపెద్ద కులంగా ఉన్నటువంటి బుడిగ జంగాలను పక్కకు పెట్టి ప్రత్యేకమైనటువంటి ఒక గ్రూపులో వాళ్ళని పెట్టి మరో 4-5 కులాలను అందులో ఇంక్లూడ్ చేశారు. అదేవిధంగా మాల కులంలో గతంలో ఉండబడినటువంటి నేతకాని కులం దాదాపు 1,40,000 జనాభా, 1,33,000 సమ్ చేంజ్ ఉన్నటువంటి కులాన్ని మాత్రము మరిచారు. ఎందుకు మరిచారో తెలియదు. అంటే దీంట్లో సుప్రీంకోర్టుకు వ్యతిరేక నివేదిక ఈ ప్రభుత్వానికి అందిందని మనకు అర్థమవుతా ఉంది.
ఒకవేళ మాదిగ సామాజిక వర్గంలో ఉండబడినటువంటి బుడగ జంగాలను పక్కకు పెట్టిందంటే మాదిగ సామాజిక వర్గము బుడగ జంగాల కంటే ఎక్కువ ప్రతిఫలాలు పొందుతుంది. ఆ గ్రూపులో కనుక ఉంటే బుడగ జంగాలకు ఈ రాజ్యాంగ ఫలాలు అందవని నువ్వు పక్కకు పెట్టినప్పుడు మాలల్లో ఉండబడినటువంటి ఇప్పటి వరకు రాజ్యాంగ ఫలాలు ఏమాత్రం పొందని అతిపెద్ద మూడో జనాభాగా ఎస్సీలో ఉండబడినటువంటి నేతకానికి ప్రత్యేకించి ఎందుకు గ్రూపు పెట్టలేదని మేము అడుగుతా ఉన్నాం. మాల మాదిగలే ఎస్సీలు అనేటువంటి అభిప్రాయాన్ని ఈ రెండు కులాలు కూడా ఈ సమాజంలో చట్ట వ్యతిరేక కార్యక్రమాలను చేస్తూ మిగతా కులాలను పీల్చి పిప్పి చేసేటువంటి ప్రయత్నం చేస్తుంది. రాజ్యాంగ ఫలాలు పూర్తిగా రెండు కులాలే పొంది దీన్ని మేము ప్రశ్నించదలుచుకున్నాం. దీన్నే కాదు, మీరు ఏదైతే సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి సూచన లేదా జడ్జిమెంట్కు అనుగుణంగా అఫ్తార్ ఏదైతే జస్టిస్ ఎవరయ్యా పేరు షమీ అఖ్తర్ ఇచ్చినటువంటి ఈ జడ్జిమెంట్కు అనుగుణంగా వారు ఇచ్చినటువంటి నివేదిక లేదని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాము.
షమీమ్ అఖ్తర్.
ఇది ముఖ్యమంత్రి గారు గమనించాలి. అదేవిధంగా మాల కులంలో ఉండబడినటువంటి ఆ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి క్లియర్ ఉపకులాలు లేదా అదే కులానికి సంబంధించినటువంటి మాలలో ఒక కులం పంబాల అంటారు. పంబాల కులాన్ని తీసుకుపోయి మీరు గ్రూప్ 1లో బుడగ జంగాలతో ఉంచుతారు. ఇది ఈ విధంగానే మాదిగ కులంతో అడ్జస్ట్ అయి ఉండబడినటువంటి బుడగ జంగాలను తీసుకుపోయి ప్రత్యేకమైనటువంటి వర్గంగా విభజిస్తారు. ఏదైతే సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి క్వాంటిఫైయింగ్ న్యూమెరికల్ ఎంపెరికల్ ఎవిడెన్స్ని ఆధారం చేసుకొని లేదనేటువంటి అంశాన్ని ఈ సందర్భంగా ప్రభుత్వ పెద్దలు గుర్తించాలి. గుర్తించి ప్రత్యేకమైనటువంటి కేటగిరీగా నేతకాని కులాన్ని పెట్టవలసినటువంటి అవసరం ఉంది. లేదంటే మళ్ళీ మొదటికి వచ్చేటువంటి ప్రమాదం ఉంది. ఇది ప్రభుత్వం గ్రహించాలి అని ప్రత్యేకించి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మేము సూచించడమే కాదు, విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. మేము ఆల్రెడీ సబ్ కమిటీకి కూడా మా యొక్క ఆవేదనని గతంలోనే ఇచ్చాం. జ్యుడిషియల్ కమిటీకి కూడా మేము మా ఆవేదనని తెలిపాం. మాకు స్వతంత్రం వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా రాజ్యాంగ ఫలాలు మా సముచితమైనటువంటి స్థానం లభించలేదని క్లియర్గా ఎవిడెన్స్లతో మేము సబ్మిట్ చేశాం. వాటిని పరిగణలోనికి తీసుకున్నట్టు మేము భావించటం లేదు.
అఫ్తార్ కమిటీ అనేది తప్పుల తడకగా ఉంది. వాళ్ళ నివేదిక పాటించవలసినటువంటి అవసరం లేదు. ఎస్, ప్రభుత్వం వారు క్రిమిలేయర్కు సంబంధించినటువంటి ఏదైతే అంశాన్ని మీరు పక్కన పెట్టారో, ఇప్పుడు మాలల్లో నేతకాని కులాన్ని చేర్చి మీరు సి గ్రూప్లో చూపుతూ ఉన్నారు. దానికి ప్రత్యేకమైనటువంటి ఒక కేటగిరీ ఇచ్చి ప్రత్యేకమైనటువంటి గ్రూప్గా పెట్టాలి. దాంతో మాకు సంబంధించినటువంటి మహర్ సంబంధించినటువంటి కులాలని చేర్చి మాకు ప్రత్యేకంగా మా జనాభాకు తగినట్లుగా మాకు పర్సంటేజీని కేటాయించవలసినటువంటి అవసరం ఉంది. ఇంకో విషయం, నిన్న మంద కృష్ణ మాదిగ గారు ఈరోజు అనుకుంటా వారు అద్భుతంగా చెప్తా ఉన్నారు, నేతకాని వాళ్లకు ఇది జరిగింది, అది జరిగింది. అదేవిధంగా వివేకన్న కూడా అద్భుతంగా వారి అసెంబ్లీలోనే చెప్పారు, వీళ్ళకు కార్పొరేషన్ కావాలి. మా మీద మీ ఇద్దరికి కూడా బాగా ప్రేమ ఉంది, మీరు 0 పర్సెంటేజ్ని వదులుకొని, ఎందుకంటే మీరు భారత స్వతంత్రం నుంచి రాజ్యాంగ ఫలాలు పొందుట్లో ఒకరు మొదటి స్థానం ఉంటే మరొకరు రెండో స్థానం. మేము 58వ 57వ స్థానంలో మేము ఉన్నాం నేతకాని సామాజిక వర్గం. దయచేసి మీరు చెరొక్క పర్సెంటేజ్ని వదులుకొని నేతకాని సామాజిక వర్గానికి ఇవ్వండి 2%. మీ బ్రాడ్ మెంటాలిటీ అప్పుడు తెలుస్తుంది. మీరు నిజంగానే ఎస్సీ వర్గాల వారికి కొంత సహాయం చేసినట్టు ఉంటుంది. మీరు అనేకమైనటువంటి రాజ్యాంగ ఫలాలు ఇప్పటికే పొందారు. సెంట్రల్ గవర్నమెంట్లో క్యాబినెట్ మంత్రి దగ్గర నుంచి కింది వరకు కూడా మొత్తం మీరే పొందారు. ఐఏఎస్, ఐపీఎస్లలో మీరు ప్రథమ స్థానంలో ఉన్నారు. IPS, IRS, Union Public Service Commission నియమించేటువంటి అన్ని పరీక్షలలో మీరు ఉత్తీర్ణులై ఉన్నారు. ఇప్పటి వరకు యూనియన్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ నియమించేటువంటి సివిల్ సర్వెంట్లు మా దాంట్లో ఒక్కరు ఇద్దరు కూడా లేరు. రాజ్యాంగ ఫలాలు పొందని మాకు మీరు 0% వదిలిపెట్టండి. మీరు మా మీద బాగా ప్రేమను ఒలకపరుస్తూ ఉన్నారు కదా. ఇటు మంద కృష్ణ మాదిగ ఒలకపరుస్తూ ఉన్నారు, అదేవిధంగా వివేకన్న కూడా స్వయాన కార్పొరేషన్ కావాలని కోరుతా ఉన్నారు. సంతోషం, మీ కోరిక అవుతూనే మీరు మాకు సహాయం చేయాలి కాబట్టి లార్జెస్ట్ థర్డ్ పొజిషన్లో మేము ఎస్సీలో ఉన్నాం కాబట్టి మీరు చెరొక్క పర్సంటేజ్ని వదులుకొని 2% నేతకాని సమాజానికి కేటాయించండి. కేటాయించమని రేపే మీరు ముఖ్యమంత్రిని అడగండి, మేము కూడా మీతో పాటు వస్తాం. మీరు ఎందుకు అడగకూడదు? రాజ్యాంగ ఫలాలు కరెక్ట్ మీరు పొంది మమ్మల్ని పిండి పిప్పి చేసి మాకు రావాల్సినటువంటి రాజ్యాంగ ఫలాలు మీరు ఇద్దరు దొబ్బి, మిగతా 57 కులాలకు కూడా రావాల్సినటువంటి రాజ్యాంగ ఫలాలు మీరే దొబ్బి ఇంకా మీకే కావాలంటే ఎట్లా? డెఫినెట్ మీరు వదులుకోవాల్సిందే. చెరొక్క పర్సెంట్ వదులుకొని ప్రత్యేకమైనటువంటి గ్రూపుకు మీరు పెట్టి డీనో లేదంటే మరో రకంగా nethakani సామాజిక వర్గానికి 2% వదులుకోవాలి. ఎందుకంటే సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి సూచన లేదా జడ్జిమెంట్లో క్లియర్గా ఉంది, ఇప్పటి వరకు రాజ్యాంగ ఫలాలు పొందనిటువంటి సామాజిక వర్గాలకు రాజ్యాంగ ఫలాలు అందే విధంగా ఈ చట్ట సవరణ జరగాలనేటువంటి అంశం కూడా అందులో పొందపరిచింది. కనుక ఆ విధంగా మీరు కోఆపరేషన్ చేయకుంటే మళ్ళీ ఇది మొదటికి వచ్చేటువంటి పరిస్థితి ఉంటుంది. మళ్ళా అదే ఆ సుప్రీంకోర్టు ఏదైతే చెప్పిందో ఇందులో కనుక ఏదైతే క్వాంటిఫైయింగ్ న్యూమెరికల్ ఎంపెరికల్ డాటాని తీసుకొని కనుక మీరు చేయకుంటే మేము సమీక్షిస్తామని సుప్రీంకోర్టు అన్నది. మళ్ళా సమీక్షకు ఈ రాజ్యాంగ ఏదైతే ఉందో ఇది కనుక సమీక్షకు పోతే మళ్ళీ మొదటికి వచ్చేటువంటి ప్రమాదం ఉంటుంది. ఇది ప్రభుత్వాలు గ్రహించాలి, మిగతా నాయకులు కూడా గ్రహించవలసిందిగా విజ్ఞప్తి చేస్తూ మా nethakani సామాజిక వర్గానికి కూడా నేను సూచన చేస్తా ఉన్నాను. మా nethakani సామాజిక వర్గమే కాదు, లీడర్లుగా ఉన్నటువంటి పెద్ద మనుషులకి దయచేసి మీరు ఇష్టమైనట్టు ఎవరి మాట వాళ్ళు మాట్లాడకండి. ఒక్క తాటి మీద పోతే మనం 2% పొందటం అనేది చాలా సులువు, డెఫినెట్ పొందుతాము. మనం ముఖ్యమంత్రి గారిని ఈ విషయంలో అడగాలి. డెఫినెట్ విధి విధానాల రూపకల్పన జరిగేలోపే ఈ కార్యక్రమం నిర్వహించవలసిందిగా మీ అందరితోటి విజ్ఞప్తి చేస్తూ, ఏదైతే రాజ్యాంగ ఫలాలు గతంలో నుంచి పొందుతూ వస్తున్న వారు దయచేసి మీరు వదులుకోవాల్సిందే. ఇప్పటి వరకు సముచితమైనటువంటి రాజ్యాంగ ఫలాలు పొందనటువంటి సామాజిక వర్గమైనటువంటి nethakani వారిని మీరు కోఆపరేట్ చేయవలసిందే. nethakani కులంతో పాటు మహర్ కులాన్ని కూడా ఒక గ్రూపులో చేర్చి వాళ్ళ ప్రజల సంఖ్య ప్రకారము వాళ్లకు ఏదైతే ఎంపెరికల్ ఉందో న్యూమెరికల్గా డాటా కలెక్ట్ చేసి వాళ్లకు రావాల్సినటువంటి రాజ్యాంగ ఫలాలు అందే విధంగా రిజర్వేషన్ కల్పించవలసిందిగా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం, కోరుతా ఉన్నాం. Thank you, thank you one and all.